మంత్రి అనిత భోజనంలో ఇంకా అనిత ఎక్కడ తిన్నది ఎక్కడొచ్చింది బొద్దింక ఏరియా చూసేడా ఇందులోని బీసీ హాస్టల్ భోజనం చేస్తుండగా బొద్దింక రావడంతో సిగ్గుతో నవ్విన ఏపీ హోమ్ మంత్రి ఏంటి పరిస్థితి అండి ఇది గురుకుల బాలిక హాస్టల్ లో హోం మంత్రి అనిత వడ్డించిన భోజనంలో బొద్దింక నేను వడ్డించిన భోజనం తేడా గమనించాను దానికి విద్యా వ్యవస్థకి అంటే వీళ్ళు అంటే అందుకే తింటుండూ అనవున్న పురుగు ఒక్కసారికి అసలు ఇలాంటి పదాలు చూస్తా ఉంటే ఎవరైనా ఏమనుకుంటారంటే నేను ఎందుకు ఈ చిన్న విషయానికి కూడా ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది అంటే చిన్న విషయం చిన్న పామునైనా పెద్ద గరదో పట్ట పాము పామే దాంట్లో విషం ఉంటూనే ఉంటాను సో వీళ్ళు ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారానికి నన్ను అడ్డుగట్ట వేయకపోతే అదే నిజమైన ప్రజలు భ్రమలో కూడా నిన్న నేను వెళ్ళిన తర్వాత ఆ భోజనంలో ఆ నాణ్యత తగ్గింది నాణ్యత తగ్గినప్పుడు ఏదో సంథింగ్ హెయిర్ చిన్నది అందులో కనిపించింది ఆ హెయిర్ తీసి ఇలా జస్ట్ దానికి వీళ్ళు రకరకాలైన విన్యాసాలు చేసుకుని రకరకాలైన మాటలు మాట్లాడుకుని అల్లేసి కథలు అల్లేసి ఆ ప్రజల్ని కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా మమ్మల్ని ఏదో టార్గెట్ చేస్తున్నామని వాళ్ళు అనుకో